Hello, good afternoon, happy Sunday అందరికీ. ఇంకా వచ్చేసామండి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి, పలకలూరు. నేను చెప్పాను మీకు ఆల్రెడీ. ఇంకా నార్మల్ డేస్ అయితే మార్నింగే వచ్చేవాళ్ళమండి. ఇంకా ఇవాళ సండే కదా, చర్చికి వెళ్ళి ఇంకా వచ్చేసరికి ఇదిగోండి ఈ టైం అయింది. ఇది వచ్చేసి స్కూటీ యాక్టివా అండి, వన్ టెన్. మొన్న రీసెంట్గా తీసుకున్నామండి ఒక టెన్ డేస్ బ్యాక్. ఇక్కడ ఎక్కడంటే అండి, ఇది అమరావతి హోండా షోరూమ్ అండి. ఇటువైపు లాడ్జ్ సెంటర్ వైపు ఉంటుంది. అది కాస్ట్ వచ్చేసి వన్ ఫైవ్ పడిందండి. ఇంకా మా సిస్టర్ వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేశారండి ఇవాళ వాళ్ళ ఇంట్లో. మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య చనిపోయి ట్వెల్త్ ఇయర్ వచ్చిందండి. ఇంకా పిలిచారు, లంచ్ చేసి వెళ్దురు రండి అని అందరినీ పిలిచారు. ఇంకా మేము వచ్చేసామండి. ఇంకా ఇంకా మేము వచ్చేసరికి వీళ్ళు ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా కర్రీ ఒక్కటే చేస్తున్నారు. కొంచెం లేట్ కర్రీ. అది గోట్ హెడ్ అండి, తలకాయ మాంసం అంటారు, మీకు తెలుసు. అది కొంచెం ఎక్కువసేపు కదా అది ఉడుకుతుంది. ఇక్కడ వాతావరణం చాలా బాగుండిద్దండి, చల్లగా గాలి వస్తూ ఉంటుంది. ఇంకా మిషన్కి సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టుకుంటుంది. అవి వచ్చేసి ఉస్మానియా బిస్కెట్స్. ఇంకా మీకు ఫ్రిడ్జ్ చూపిస్తూ ఉంటా కదా, ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్ తీస్తున్నాను.
ఇంకా వచ్చినప్పుడల్లా ఇలా చూపిస్తున్నాను కదా, చూడండి వాళ్ళ ఫ్రిడ్జ్ చూడండి. నిన్న హల్వా చేసిందంట.
అదిగోండి అవి ఆ కూల్ డ్రింక్స్ అవి అట్లా బ్లింకిట్లో పెట్టుకున్నారు.
ఇంకా కూల్ డ్రింక్ వాళ్ళు బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుంటారు.
ఇంకా వాళ్ళు డీమార్ట్కి వెళ్తారు మంత్లీ.
డీమార్ట్కి వెళ్తారులేండి మంత్లీ వన్స్.
ఇంకా ఏమన్నా ఒకటి అర కావాలంటే వెంటనే వస్తున్నాయి కదా ఇప్పుడు, అంతా ఫాస్ట్ డెలివరీ కదా, ఈ బ్లింకిట్లో పెట్టుకుంటారు.
అంటే ఏమన్నా స్పెషల్గా ఒకటి అర కావాలి అంటే ఇలా బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుంటారు. ఇలా కూల్ డ్రింక్ ఇంకేమన్నా అట్లా కావాలంటే, అంటే రైస్ ఏమన్నా బాస్మతి కావాలి అంటే అట్లా పెట్టుకుంటారు.
ఇంకా అది హల్వా అండి, నిన్న చేసింది, తిన్నాం మేము, ఫ్రిడ్జ్లో పెట్టింది. అన్ని ఐటమ్స్ చేస్తూ ఉండిద్ది తను, బాగా పిండి వంటలు అన్నీ చేసిద్దండి మా సిస్టరు. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి. కావాల్సినప్పుడు కొంచెం తీసుకొని టమాటాలు ఇంకా అవన్నీ శనక్కాయ గుళ్ళు వేస్తాం కదా, నూరుకోవడమే ఇంకా. ఇదిగోండి ఇంకా వంట దగ్గరికి వచ్చేసాం. మా చెల్లి వచ్చేసి గారెలు వేస్తుందండి. నాకు అస్సలు రాదు గారెలు వేయడం, మా చెల్లి బాగా వేసిద్ది. ఇదిగోండి కర్రీ. ఇది వచ్చేసి మటన్ అంటే ఇంకా తెలుసు కదా. ఇదిగోండి కర్రీ. మా పాపాయి రైస్ రెడీ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి రైతా, పెరుగు చట్నీ, మేము పెరుగు చట్నీ అంటాము. ఇది వచ్చేసి చప్పడిపప్పు. ఇది వచ్చేసి సేమియా. ఏమైందంటే బెల్లంతో, అంటే షుగర్తో కాకుండా బెల్లంతో. ఇవి వచ్చేసి మ్యాంగోస్ మా చెట్టువి, అమ్మ వాళ్ళ చెట్టువి. మా చెట్టువి అంటే అమ్మ వాళ్ళ చెట్టువి, మాకు చెట్టు లేదు, మాది రెంటెడ్ హౌస్. ఇదిగోండి కర్రీ బాగా బాయిల్ అయిపోయింది. ఇంకా దీంట్లో వేసేయడమే ఆ కర్రీ వచ్చేసి. ఇంకా సేమియా ఏమైందంటే అంతా బెల్లం వేసి బాగా అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో అంటే తినేం చేసిందంటే పాలల్లోనే మొత్తం అది ఉడకబెట్టింది. తర్వాత బెల్లం వేస్తే అది ఇట్లా విరిగిపోయినట్లుగా అయింది. కానీ టేస్ట్ జున్నులాగా బాగుందండి. తిన్నాము అందరం. ఈ కాకరకాయలు మొన్న చెట్టువి ఇచ్చిందని చెప్పాను కదా, మళ్ళీ పడ్డాయి కొంచెం ఉన్నాయి. మనీ ప్లాంట్ చెట్టు, మళ్ళీ ఇంటి నిండా మనీ ప్లాంట్ చెట్లే అండి వీళ్ళకి. చూడండి ఇవన్నీ వాటర్ బాటిల్స్ ఆఫ్ ఆఫ్ చేసి తె పెట్టుకుంది. ఆల్రెడీ ఇదివరకే ఉన్నాయి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నప్పుడే, ఇంకా అవే తెచ్చి పెట్టింది ఇక్కడ. మళ్ళీ వాటిని పెంచుతుంది. పాపాయి పిల్లలు ఆడుకుంటున్నారు. ఇదిగోండి యశోద వాళ్ళ అత్తయ్య మామయ్య ఇద్దరూ చనిపోయారు. ఆవిడ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ అండి, అంటే రవి వాళ్ళ నాయనమ్మ ఆమె. ఇదిగోండి మా అందరికీ వడ్డిస్తుంది చూడండి. గారెలు, కర్రీ, సేమియా, పులావ్, పెరుగు చట్నీ. వంటలన్నీ బాగా కుదిరే బాగున్నాయండి. మా చెల్లి వంటలు బాగా చేసిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తింటున్నామండి మేము. ఇంకా కూల్ డ్రింక్ తాగాము భోంచేసి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్ పెట్టిందండి అందరికీ. ఇదిగోండి బైట్స్ తుంచుతుంది, అవి బాగా గట్టిగా ఉన్నాయి. ఇంకా అందరం తిన్నాము. Thanks for watching. Bye అండి అందరికీ.